చెప్పండి సార్.
మిత్రులారా, ఈరోజు మనం అంటే పచ్చదనంతో మనం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయాలి. చెట్లు యొక్క ఉపయోగాలు. రాజస్థాన్లో 1730 సంవత్సరంలో రాజా అభయ్ సింగ్ అనే ఒక రాజు భవనం కట్టడానికి చెట్లను నరుకుతుంటే ఒక గిరిజన తెగ వాళ్ళు చెట్లను నరకూడదని చెప్పేసి నిరసన తెలియజేస్తారు. అమృతాదేవి గారు మరి వాళ్ళ మహిళలు 363 మంది మహిళలు కలిసి ప్రతి చెట్టుని కౌగిలించుకుంటారు, కొట్టకూడదు అని. రాజు ఆగ్రహంతో వాళ్ళని కూడా కొట్టేసేయండి, నరికేయండి అని చెప్పి చెట్లని ఆ మహిళలను కూడా నరికేస్తారు. 1730 సంవత్సరంలో ఇది జరిగింది. ఇది ఘోరం. ఇది ఆ జాతి వాళ్ళు, ఆ గిరిజన జాతి వాళ్ళు ఎంత ఆరాధిస్తారంటే చెట్లని. ఆ రోజు ఆ రాజు, అయ్యో ఆడపిల్లలు ప్రాణాలు త్యాగం చేస్తారు చెట్ల కోసం అని చెప్పేసి ఆ రోజు ఆ రాజు శాసనం చేస్తాడు, ఎవరు చెట్లు కొట్టకూడదు మన రాజ్యంలో, మొక్కలు పెంచండి, చెట్లు పరిరక్షించండి అని చెప్పేసి అతను చేశాడు. ఆ స్ఫూర్తితోనే మనం కూడా ఈ రోజు పర్యావరణం కాపాడుకోవాలంటే మనం మొక్కలు నాటి మహావృక్షాలు చేస్తే ఆ మొక్క 3,50,00,000 మందికి ప్రాణవాయువు ఇస్తుంది, 400 లీటర్ల నీటి ఆవిరిని గాల్లో వదులుతుంది. అలాగే 3 లక్షలు విలువ చేస్తే మన ఉపయోగాలు అందులో ఒక చెట్టు వల్ల ఉన్నాయి. కాబట్టి మనం మొక్కలు నాటి నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేయాలని తెలియజేసుకుంటున్నాం.
తీసినా సార్ అతను.
ఓకే, గిరిజన ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు అశోక్ నాయక్ గారిని వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
ఓకే సార్. సార్ మాట్లాడతారు. నువ్వు కాదు, అన్న సార్ చేయమని చెప్పింది. అట్లే కంటిన్యూ ఉంది సార్.
భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటే ఈ వృక్ష జాతి ఎంతో గొప్పది.
సార్ ఇక్కడే రండి సార్, కనపడరు.
మనం మన యొక్క సాంప్రదాయాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క పాశ్చాత్మికమైన ఈ అలవాట్లను మనం మానుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఈ నూతన సంవత్సరాన్ని పూర్తిగా నిరోధిస్తే మంచిదని చెప్పేసి నా ఉద్దేశం. అలా కాని పక్షంలో కనీసం మనం బొకేలు కాకుండా ఇతరత్ర కూల్ డ్రింక్స్ అవి ఇవి కాకుండా మొక్కలతో గ్రీటింగ్ చెప్పడం అనేది ఒక మంచి సాంప్రదాయానికి మనం నాంది పలుకుతున్నాం. దీన్ని కొనసాగించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుతూ నేను ఈ యొక్క నూతన సంవత్సరానికి తప్పకుండా మీరు మొక్కలతో శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పేసి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే, ఈ సందర్భంగా మాట్లాడండి కోరుతున్నాను.
మరి ఈ రోజున జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో బొకేలు వద్దు వద్దు మొక్కలే ముద్దు ముద్దు అనే శ్లోకంతో వారు ఈ రోజున ఈ టవర్ క్లాక్ కాడ మరి అడ్వర్టైజ్మెంట్ అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. మరి గోపాల్ నాయక్ గారి ఆధ్వర్యంలో మా మిత్రుడు, మా చిన్ననాటి స్నేహితుడు జయనాయక్ గారు, గోపాల్ నాయక్ గారు, నారాయణ స్వామి, అనేక మంది మహిళా ఉద్యోగులు కూడా ఉన్నారు ఇక్కడ. మరి ఈ రోజున మరి ఎందుకు ఈ ప్రోగ్రామ్ చేయాలా, ఏం దీని ప్రాధాన్యత, దీని విశిష్టత అంటే, ఈ రోజున ఎక్కడ చూసినా కూడా వాతావరణం కాలుష్యమైంది, ఎక్కడ చూసినా కూడా కార్బన్ డైఆక్సైడ్ ఉంది. మన పూర్వీకులు చాలా కాలం బతికారు, ఎందుకంటే అడవుల వల్లే, అడవుల సంపద వల్లే ఆ రోజు వృక్షాలు ఉన్నాయి, ఆక్సిజన్ విపరీతంగా ఉంది. వాళ్ళు దాదాపు ప్రతి ఒక్కరు కూడా 90 సంవత్సరాలు, 100 సంవత్సరాలు మరి వారు ఆ రోజు బతికారు. మనం ఈ రోజున ఇంట్లోకి పోయే తలకే ఏసీలు వేసుకోవడము, ఫ్యాన్లు వేసుకోవడము, దీనివల్ల కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైపోయి మన జీవన విధానంలో కూడా మార్పులు రావడము, అనారోగ్యం పాలవుతున్నాం. ఆ విధంగా కాకుండా మనం ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా అడవి తల్లిని కాపాడాలి, అడవి సంపదను కాపాడాలి. దానివల్ల ఈ రోజున జంతువులు అయితేనేమి, పక్షులు అయితేనేమి, క్రిమికీటకాలు అయితేనేమి, వీటన్నిటి కూడా మనం సంరక్షించిన వాళ్ళమవుతాము. మరి ఎక్కడైతే మనకు వర్షపాతం తక్కువ ఉందో దానివల్ల భయంకరమైనటువంటి కార్మిల్ గార్మెంట్స్ వల్ల కార్బన్ డైఆక్సైడ్ విడుదలైపోయి మనకి ఏమైతుందంటే ఎక్కడ చూసినా కూడా మనకు విపరీతమైనటువంటి వరదలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి, భయంకరమైన తుఫాన్లు వచ్చి వరదలు వచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్లు నగరాల్లో ప్రవేశిస్తున్నాయి. దానివల్ల కోట్లాది ఆస్తులు ఈ రోజు నష్టపోతున్నాం. కేవలం ఒక మొక్క నాటిన వల్ల ఈ రకంగా మనం అవన్నీ కూడా రక్షించుకోవడానికి అవసరం ఉంది. చెట్లను నరకవద్దు, జంతువులను కాపాడుకుందాం, పక్షులను కాపాడుకుందాం, క్రిమికీటకాలను. ఈరోజు అనేక ఔషధాలు కూడా మనం మొక్కలుగా కానివ్వండి, మొక్కల వల్ల లభించే వాటి మన మూలికలను తీసుకొని ఈరోజు అశ్వగంధ, శిలాజిత్ పసుపును, మరి రకరకాల జాండీస్ కు, పెరాలసిస్ కు మన కేరళకు పోతే అంతా ఆయుర్వేద వైద్యమే అక్కడ. మరి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి లభిస్తున్నాయి మనకు? అడవుల వల్ల వచ్చే మూలికల వల్ల లభిస్తున్నాయి. కాబట్టి అవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని చదువులైన మనము అందరు కూడా సమాజంలో ఈ రోజున కార్బన్ డైఆక్సైడ్ వల్ల ఎంత ఉష్ణోగ్రత ఉంది, ఆ ఉష్ణోగ్రతను తగ్గిస్తే మనము నదుల దగ్గర కూడా ఎక్కువగా ఇప్పుడు అడవుల దగ్గర కూడా ఫామ్ హౌస్లు కట్టుకుంటున్నారు చాలా మంది. ఎందుచేతనంటే ఉష్ణోగ్రత తక్కువ ఉంటుంది, అక్కడ కార్బన్ డైఆక్సైడ్ తక్కువ, ఆక్సిజన్ ఎక్కువ అనే ఉద్దేశంతో. మొన్న కూడా మన కరోనా వచ్చింది, కరోనా సమయంలో కూడా పొల్యూషన్ ఎక్కువైపోతే మన ప్రధానమంత్రి గారు కూడా లాక్డౌన్ ప్రకటించారు. లాక్డౌన్ అంటే ఏమి? అన్ని మొత్తం బంద్ చేయడం. దానివల్ల కార్బన్ డైఆక్సైడ్ తగ్గిపోయి ఆక్సిజన్ వచ్చింది. ఆక్సిజన్ వల్ల కొంతమంది మనం ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జన విజ్ఞాన వేదికలో మొక్కను నాటండి, అడవులను రక్షించండి అనే నినాదంతో వచ్చారు. చాలా సంతోషమైన విషయం బ్రదర్. మీరందరూ కూడా ఇటువంటి స్లోగన్ ఇస్తూ, కాబట్టి మనకు బొకేలు వద్దు, మొక్కలే ముద్దు.
మొక్కలే ముద్దు, బొకే
ఒకసారి స్లోగన్,
గ్రీటింగ్లు బొకేలు వద్దు,
మొక్కలే ముద్దు,
మొక్కలే ముద్దు, బొకేలు వద్దు, మొక్కలే ముద్దు.
గ్రీటింగ్లు బొకేలు వద్దు, గ్రీటింగ్లు
మొక్కలే ముద్దు,
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త
బొకేలు వద్దు.
మొక్కలే ముద్దు.
పట్టండి.
ఇప్పుడు.
ఇది ఖర్చు కూడా చాలా తక్కువ మొక్కలు, ప్రతి ఒక్కరు కూడా మొక్కలతోనే మనం ఒకరికొకరు గ్రీటింగ్ చెప్పుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గోపాల్ నాయక్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.